ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయటం వల్ల మన శత్రువులు కూడా మిత్రులు అవుతారు. అలాగే అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఎదుటి వ్యక్తి మీ మాటకి విలువిస్తారు. మీలో పాజిటివ్నెస్ పెరుగుతుంది, అంటే పాజిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతుంది. మనలో చాలామంది శత్రువులను ఇబ్బంది పడుతూ ఉంటాం. అనవసరంగా ఎదుటి వాళ్ళతోనూ, అంటే ఇళ్ళల్లో ఉన్నప్పుడు పక్కింటి వారితోనూ, అలాగే సరిహద్దులు గొడవలు, పొలాల దగ్గర గొడవలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. అంటే రకరకాల సమస్యలు, అనుకోకుండా రకరకాల సమస్యలు రావడం, దాని ద్వారా రావడం మనం చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు మిస్అండర్స్టాండింగ్ వల్ల మన మిత్రులు కూడా మనకి శత్రువులుగా మారుతూ ఉంటారు. అలాగే ఆఫీసులో కొలీగ్స్ కూడా సేమ్ ఇలాగే జరుగుతూ ఉంటుంది. అత్తా కోడళ్ళ మధ్య గొడవలు, అంటే కుటుంబంలో అనవసరంగా, అంటే చిన్న చిన్న విషయాలకు కూడా అత్తా కోడళ్ళు కూడా గొడవ పడుతూ ఉంటారు. అన్నా తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, కుటుంబ సభ్యులు, అలాగే మనం వ్యాపారం చేస్తున్నాం అనుకోండి, వ్యాపారస్తుల పాయింట్ ఆఫ్ వ్యూలోను, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవారు కూడా ఎక్కువగా ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఆఫీస్లో కొలీగ్స్ వల్ల అంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే వర్క్ దగ్గర చిన్న మిస్ మిస్అండర్స్టాండింగ్ వల్ల గొడవలు వస్తూ ఉంటాయి. మన శత్రువులు మనకు మిత్రులుగా మారాలంటే ఈ ఉపాయం చేస్తే ఖచ్చితంగా మారుతారు. ఈ ఉపాయం మీరు చేసి చూడండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఎదుటి వ్యక్తి మీ మాటకు విలువిస్తారు. మీలో పాజిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను ఈ ఉపాయాన్ని. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ అనేక రకాల సమస్యల గురించి అడుగుతున్నారు. మిత్రులారా, నేను సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోను, అప్పుల పాయింట్ ఆఫ్ వ్యూలోను, విద్య పాయింట్ ఆఫ్ వ్యూలో, వివాహం పాయింట్ ఆఫ్ వ్యూలో, ప్రేమ వ్యవహారాల గురించి, ఇంట్లోంచి వెళ్ళిపోయిన వారు రావడం గురించి, ఏ జాతకుడు ఏ నక్షత్రానికి ఏ వేరు ధరించాలి, ఇలా రకరకాల సమస్యల మీద, ఆర్థిక మానసిక సమస్యల మీద కూడా, తాంత్రిక మాంత్రిక సమస్యల మీద కూడా అనేక రకాల ఉపాయాలు చెప్పాను. మీరు ఎవరైనా సరే ఓపికగా నా వీడియోస్లో ఉన్న వీడియో చూడండి. నా వీడియోస్ మీరు స్కిప్ చేస్తే మీకు అర్థం కావు, ఎందుకంటే ఇవి తాంత్రిక ఉపాయాలు. ఇవి ఉపాయాన్ని స్టార్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ వీడియో అయినా సరే. లేకపోతే మీకు అర్థం కాదు. మీరు క్వశ్చన్లు వేస్తూనే ఉంటారు, ఆ క్వశ్చన్ కూడా మీకు అర్థం కూడా తెలియదు. కారణం ఏంటంటే ఈ ఉపాయాలు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిగా టైం టు టైము, అలాగే ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి చెప్తాము. ఆ విధంగానే చేయాలి. సబ్స్టిట్యూట్ ఏంటంటే అది లేకపోతే చేయొచ్చా? మీరు ఉపాయంలో చెప్పింది మీకు అవకాశం లేకపోతే ఈ ఉపాయాన్ని చేయటం మానేయచ్చు, మానేయాలి కూడా. వేరే విధంగా చేస్తే ఎలాంటి ఫలితాలు రావు. రెండోది, ఇలాంటి ఉపాయాలు నమ్మి మానసికంగా నమ్మి చెయ్యాలి. అలాగే మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని మీరు విశ్వసించాలి. పరిపూర్ణమైన విశ్వాసంతో, ప్రకృతి మీద విశ్వాసంతో చేస్తేనే ప్రకృతి మనకు సహకరిస్తుంది. ప్రకృతి అంటే పరాదేవత. మనం అడిగితే తప్ప అడగకపోతే ఏది ఇవ్వదు. ఎందుకంటే నేచర్కున్న లక్షణం మనం నేచర్లో ఉండాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ప్రతి నెలలో వచ్చే అనురాధ నక్షత్రం రోజున చేయాలి. మీరు అనురాధ నక్షత్రం క్యాలెండర్లో చూసుకోండి. మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో ఉన్న అర్చక స్వామి అంటే పూజారి గారిని అడగండి, పంచాంగం చెప్పేవారిని అడగండి. మీరు మొబైల్ ఫోన్ వాడేవారైతే మీ గూగుల్లో కూడా అనురాధ నక్షత్రం ఇది ఈ రోజున కొడితే వచ్చేస్తుంది. ఆ రోజున చూసుకోండి. చాలా సింపుల్గానే ఉంటుంది, కానీ మనం ఆచరించే విధానంలో జాగ్రత్తగా ఆచరించాలి. ఏ రోజునైతే అనురాధ నక్షత్రం వస్తుందో ఆ రోజున మీ ఇంటి దగ్గర కానీ మీ దగ్గరలో తోటలో ఉన్నా ఎక్కడ ఉన్నా మల్లి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఇది మల్లి చెట్టు. నేను మల్లి చెట్టు కొమ్మ చూపిస్తున్నా మీకు నేను, ఎందుకంటే కుండీ పెడదామంటే పెద్దదైపోతుందని పెట్టలేదు. మీరు వెళ్ళి మల్లి చెట్టుకి నమస్కారం చేసుకొని ముందు కొంచెం గ్లాస్తో, ఏదైనా స్టీల్ గ్లాస్ అయినా పర్వాలేదు, ఏదైనా లోట అయినా పర్వాలేదు, ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, కొంచెం నీరు సమర్పించండి. సమర్పించడం అంటే పోయడం. తర్వాత ఏం చేస్తారంటే మీరు అక్షంతలు తయారు చేసుకోండి. పసుపుతో కలిపిన అక్షంతలు తయారు చేసుకోండి. బియ్యాన్ని పసుపుతో కలుపుకుంటే అక్షంతలు తయారవుతాయి. కొంచెం తయారు చేసుకోండి. దాంట్లో ఒక నాలుగు ఐదు అక్షంతలు కొంచెం అలా పట్టుకొని చెట్టు మీద వేయండి. వేసి కుంకుమ మాత్రం వేయవద్దు. రెండు సాంబ్రాణి పుల్లలు తీసుకువెళ్ళండి, అక్కడే వెలిగించండి, ధూపం చూపించండి. చక్కగా ధూపం చూపించండి. ధూపం చూపించి ఆ చెట్టు దగ్గరే పెట్టండి. తర్వాత మీరు కాస్త బెల్లం మొక్క తీసుకోండి. అక్కడ ఆకు మళ్ళీ ఆకు తీసుకుని దాంట్లోనే మీ బెల్లం మొక్క నైవేద్యంగా పెట్టండి. పెట్టి మీరు ఏం చేస్తారంటే రెండు చేతులు జోడించి ఉత్తరం వైపు తిరిగి, మీ ముఖం ఉత్తరం వైపు ఉండాలి, ఉత్తరం వైపు తిరిగి రెండు చేతులు జోడించండి. ఇలా నమస్కారం, ఇలా నమస్కారం పెడతాం కదా, ఇలా జోడించి ఇలా పట్టుకోండి. పట్టుకొని మీరు ఏం చేస్తారంటే నమస్కారం చేసుకొని మీరు చెప్పాలి ఏమనంటే, ఓ స్వామి, నేను నా అవసరం కోసం నేను నీ వేరుని సేకరిస్తున్నాను. నాకు నా శత్రువులు అందరూ కూడా మిత్రులు కావాలి. నా కుటుంబంలో మిస్అండర్స్టాండింగ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలి. వృత్తి వ్యాపారంలో ఉన్నవారు ఎవరైనా సరే, వ్యాపారస్తులు కానీ, రియల్ ఎస్టేట్లో ఉన్నవారు కానీ, ఆఫీసులో పనిచేసేవారు కానీ, చిన్నదైనా పెద్దదైనా ఎవరైనా చేయవచ్చు. ఎవరైనా సరే నాకు ఇబ్బంది కలిగించకుండా నాకు మిత్రులుగా మారాలి. అలాగే నాలో ఆకర్షణ శక్తి పెరగడానికి నేను ఈ వేరును సేకరిస్తున్నాను. నా మాటకి విలువ పెరిగి నాకు గౌరవం పెరిగే విధంగా చూడు తండ్రి, చూడు తల్లి, మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకోండి. ఈ చెట్టు ఇప్పుడు మీ ఇష్టదైవం. ఏం జరుగుతుందో మీకు చెప్తాను. తర్వాత మీరు ఏం చేయాలంటే, ఇలా అనుకున్న తర్వాత మీరు ఆ చెట్టుకి చుట్టూ ఉన్న మట్టి ఉంటుంది కదా, దాంట్లో మీరు ఒక ఏదన్నా చిన్న పొలుగు లాంటిది కానీ, స్క్రూ డ్రైవర్ లాంటిది కానీ, లేకపోతే ఏదన్నా కర్ర ముక్క అయినా పదునుగా ఉన్న కర్ర ముక్క తీసుకువెళ్ళండి. అక్కడ ఆ చెట్టు చుట్టూతా ఒక అడుగు భాగంలో పెద్దదనుకోండి, అడుగు వెడల్పులు ఎక్కడైనా సరే కొంచెం తవ్వండి, దాంట్లో వేర్లు బయటకు వస్తాయి. ఆ వేరు తీసుకోండి. వేరు తీసుకొని మీ ఇంటికి వచ్చేయండి. అక్కడ నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేసేయండి. వేరు తీసుకొని నాలుగు దిక్కులో ఉన్న వేరు ఏదైనా పర్వాలేదు, తూర్పు, ఉత్తరం, దక్షిణం ఎటు పక్కన ఉన్నదైనా పర్వాలేదు, ఇబ్బంది లేదు. కుండీలో ఉన్నదాన్నైనా తీసుకోవచ్చు, కుండీలో ఇంట్లో పెంచుకునేవారైనా చేసుకోవచ్చు, బయట ఎక్కడైనా ఉన్నా చేసుకోవచ్చు. తీసుకొచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా నీళ్ళల్లో కడగండి. దాన్ని చక్కగా వేరుని కడగండి. ఎంత వేరైనా సరిపోతుంది, పెద్ద లావుగా ఉండాలా అనేది ఏం అవసరం లేదు. సన్నగా ఉన్న వేర్లైనా నాలుగు మూడు చిన్న వేర్లైనా తెచ్చుకోండి. తర్వాత మీరు పచ్చి పాలు తీసుకోండి. పాలు తీసుకొని ఆ వేరుని, అవి తెచ్చిన వేరుని ఆ పాలల్లో వేయండి. కడిగిన తర్వాత పాలల్లో వేసి శుద్ధి చేయండి. అంటే శుభ్రంగా దాని పాలల్లో కూడా కడగండి. కొంచెం పాలు, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా పాలు. తర్వాత ఆ వేరుని మీ పూజా మందిరంలో మీ దేవుడి దగ్గర పెట్టుకోండి. పెట్టి అప్పుడు మీరు దీపారాధన చేయండి. మీరు దీపారాధన చేసి మంచి నూనె కాకుండా కొబ్బరి నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఆవ నూనెతో కానీ, ఆవు నెయ్యితో కానీ, ఆమదంతో కానీ, లేదంటే ఇప్ప నూనెతో అయినా చేసుకోవచ్చు. కానీ మంచి నూనెతో మాత్రం చేయమాకండి, పల్లి నూనెతో మాత్రం చేయమాకండి, సన్డ్రాప్ ఆయిల్ నూనెతో మాత్రం చేయమాకండి. మిగతా వాటితో దేనితోనే చేయండి. అధమంలో అధమం ఆమదంతో అయినా చేయొచ్చు. కానీ మనకి పల్లి నూనె కానీ, అలాగే పామాయిల్ కానీ, డాల్డా కానీ, అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నాం పొద్దుతిరుగుడు నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, దాంతో మాత్రం చేయొద్దు. చాలామంది తెలియదు. మీరు వీలైనంత వరకు నెయ్యితో చేయండి, ఆవు నెయ్యితో చేయండి, లేదంటే నువ్వుల నూనెతో కానీ, ఆవ నూనెతో కానీ, ఇప్ప నూనెతో కానీ, అంటే ఇప్ప నూనె కూడా దొరుకుతుంది, దాంతో కూడా చేయవచ్చు. అధమంలో అధమం ఆమదం, ఇది బాగా గుర్తుంచుకోండి. దీపారాధన చేయండి. దీపారాధన చేసి ఆ వేరుకి, ఇప్పుడు మనం పాలలో చేసిన వేరుకి చక్కగా చూపిస్తాను నేను మీకు. ఎందుకంటే ఇవి ఎన్నిసార్లు చెప్పినా మన మిత్రులకి సమస్య అర్థం కాదు. రెండోది కామెంట్స్ పెడుతూ ఉంటారు, పూర్తిగా చూడరు. ఇది వేరనుకోండి, జస్ట్ మీకు తుంపి చూపిస్తున్నాను, ఇది వేరనుకోండి. ఈ వేరుకి మీరు కడిగారు, పెట్టారు. చక్కగా ఫస్ట్ గంధం రాయండి, తర్వాత కుంకుమ బొట్టు పెట్టండి. గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి. సాంబ్రాణి పుల్ల వెలిగించి, లేదంటే సాంబ్రాణి వేసి ధూపం చూపించండి. ఇలా ధూపం చూపించండి. చూపించి ఏదైతే మీరు ఈ వేర్లు ఒకటి రెండు మూడు చిన్న వేర్లు ఉన్నాయి కదా, ఇది తావేజు. యాక్చువల్గా ఏంటంటే ఇది లైఫ్ లాంగ్ వాడుకోవచ్చు. ఎప్పుడు మార్చుకోవాలంటే గ్రహణాలు వచ్చినప్పుడు, సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ వచ్చినప్పుడు దీన్ని మళ్ళీ మార్చుకోవచ్చు. మళ్ళీ తర్వాత వచ్చే అను అనురాధ నక్షత్రం చూసుకోవచ్చు. ఇలా తావీజు తీసుకోండి. తావీజు తీసుకొని ఈ తావీజులో మీరు ఆ వేరుని పెట్టుకోండి. వెండి తావీజు కానీ మనకి చాలా శ్రేష్టం, లేదంటే మామూలు తావీజులో కూడా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. తావీజు లేకుండా దీన్ని గుడ్డలో కట్టుకోవడం కానీ దారంలో కట్టుకోవడం కానీ కట్టుకుని కట్టు పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. తావీజులో మాత్రమే పెట్టుకోవాలి. ఈ తావీజులో పెట్టిన తర్వాత ఈ వేరుని మళ్ళీ మీరు ఇలా మూత పెట్టేసాం, మనం పెట్టేసాం, చూపిస్తున్నాం మీకు. ఈ తావీజుని మీరు గంధాన్ని కాస్త నీళ్ళలో వేసి నీళ్ళలో వేసి గంధం కలుపుకోండి, అందుట్లో పెట్టండి, పెట్టి బయటికి తీయండి. మీరు దీన్ని మీకు అనుకూలంగా ఉండే దారం ఏదైనా సరే, నలుపు కావచ్చు, ఎరుపు కావచ్చు, ఐదు దారాలు కావచ్చు, మిక్స్డ్ కలర్ కావచ్చు, ఏ దారమైనా పర్వాలేదు. ఆ దారంలో పెట్టి మీరు మెడలో కానీ మీ మణికట్టుకు కానీ లేదంటే జబ్బకు కానీ కట్టుకోవచ్చు, నడుముకు కూడా కట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఈ ఉపాయాన్ని బాగా గుర్తుంచుకోండి. అనురాధ నక్షత్రం రోజున మాత్రమే చేయాలి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఆడవారు నెలసరి ఉంటే చేయవద్దు, ఐదు రోజుల తర్వాత చేసుకోవాలి. కుటుంబంలో నెలసరి ఉన్నా చేయవద్దు. అలాగే ఎవరైనా మరణించారనుకోండి, మరణించిన వారు ఉన్నప్పుడు పెద్ద కర్మ అయ్యే వరకు చేయవద్దు. అలాగే ప్రెగ్నెన్సీతో ఉన్న ఆడవారు ఈ ఉపాయాన్ని చేయవద్దు, ఎందుకంటే ఇవే మనకి ఎక్కువగా క్వశ్చన్లు వస్తూ ఉంటాయి. అలాగే ఈ ఉపాయం మిగతా టైంలో ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. చిన్న పిల్లలు అంటే పది సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ ఉపాయం చేయకూడదు. అలాగే పెద్ద పిల్లలు ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల కొన్ని రోజుల్లోనే, అంటే ఇది ఎం ఇమ్మీడియట్గా మీకు గంటలోనూ అరగంటలో ఫలితం రాదు. రోజు రోజుకి రోజు రోజుకి మీకు ఫలితం వస్తుంది. కొన్ని రోజుల్లో ఎవరైతే మీకు శత్రువులుగా ఉన్నారో వారు ఖచ్చితంగా మీకు మిత్రులుగా మారతారు. అలాగే మీకు అనుకూలంగా మారతారు. అనురాధ నక్షత్రం ప్రతి నెల వస్తుంది, క్యాలెండర్లో చూడండి. అలాగే ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలామంది అడుగుతూ ఉంటారు, ప్రేమికులు గొడవపడి విడిపోయామండి, ఇది కట్టుకోవచ్చా? వారు మిత్రులు అయితే కట్టుకోవచ్చు. వారు ప్రేమికులై ఉండి విడిపోతే ఈ ఉపాయం పనిచేయదు. స్నేహితులు మిత్రుల కోసం మాత్రమే. ప్రేమించడం వేరు, మిత్రత్వం వేరు. ప్రేమ కాదనుకుంటే మిత్రత్వం. కానీ వన్ సైడు మేము మేము ప్రేమించేవాడిని వాళ్ళకి తెలియదు, మేము గొడవ పడ్డాం, మేము లవ్ చేయాలి, I love you చెప్పాం, వాళ్ళు మా మాట వినలేదు కాబట్టి మేము చేయొచ్చా? వాళ్ళు మిత్రులుగాన్నా ఉండాలి, వాళ్ళు మాట్లాడుతూనే ఉండాలి అనేవాళ్ళు చేసుకోవచ్చు. జాగ్రత్తగా వినండి. ప్రేమ లేకుండా మీకు మీకు ప్రేమ ఉండి అవతల వాళ్ళ ప్రేమ లేదు, మిత్రులుగాన్నా మీరు చూస్తా చూడాలనుకున్నప్పుడు మాత్రం ఈ ప్రయోగాన్ని చేసుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఇది మల్లి చెట్టు, ఇందులో మనకు అనుమానం వస్తుంది, పెద్ద మల్లె, చిన్న మల్లె, కాగడా మల్లె, బొడ్డు మల్లె అని. ఏ మల్లి చెట్టు అయినా పర్వాలేదు, మల్లి చెట్టు మాత్రం కావాలి. మిత్రులకు అర్థమైంది అనుకుంటాను. ఇది ఇలాంటి ఉపాయాలు నమ్మి మీ మీద మీ నమ్మకంతో, ఆ పరాదేవత మీద నమ్మకంతో, ప్రకృతి మీద నమ్మకంతో మనస్ఫూర్తిగా ఆ నక్షత్ర టైంలో చేస్తే ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నక్షత్ర టైం అటు కానీ ఇటు కానీ అయినా ఎలాంటి ఫలితం ఉండదు. ఇది చేసినా ఉపయోగం ఉండదు. కరెక్ట్గా అనుద అనురాధ నక్షత్రం ఉన్న రోజు చేయాలి. అది కూడా రాత్రిపూట చేయకూడదు, ఇది పగలపూట మాత్రమే చేయాలి. అంటే తెల్లవారుజామున ఉందనుకో, నాలుగు దగ్గర నుంచి మధ్యాహ్నం వరకు ఉన్న చేసుకోవచ్చు. ఆ రోజు పగలపూట చేయాల్సిన ఉపాయం ఇది, రాత్రిపూట చేసే ఉపాయం కాదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. రాబోయే వీడియోలో మరొక తేలికైన ఉపాయంతో మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.